Hi, welcome to my channel Nag Vlogs. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న దృష్ట్యా ఈ వార్తలు అనేకమైనవి అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే, భారత్ మీద కయ్యానికి కాలు దువ్విన ఈ పాకిస్తాన్ జనరల్, మిలిటరీ జనరల్ ఇప్పుడు ప్రస్తుతం ఆయన హైడింగ్లో ఉన్నారు. అలాగే పాకిస్తాన్కి సంబంధించి చాలామంది సైనికాధికారులు, ఇంచుమించు 250 మంది సైనికాధికారులు, 1200 మంది జవాన్లు, వాళ్ళంతా కూడా తమ తమ ఉద్యోగాలకి రాజీనామా చేసి వెళ్ళిపోయినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే బతికుంటే బలిసాగు తినొచ్చు అన్నట్టుగా ప్రాణం మీద తీపి ఎవరికి ఉండదు. అందరికీ తెలిసిపోతూనే ఉంది, ఇండియా అనే మల్టీ పవర్, సూపర్ పవర్ ముందు పాకిస్తాన్ అనే ఒక పనికిరాని దేశం, బలహీనమైన దేశం నిలబడలేదు, దారుణంగా ఓటమి సంభవిస్తుందని వాళ్ళకి అర్థమైంది. అసలు చెప్పాలంటే మోడీ గారి తంత్రాంగం వల్ల అసలు యుద్ధం చేయకుండానే పాకిస్తాన్ లొంగిపోయే పరిస్థితి వచ్చింది. ఎప్పుడైతే సింధు నది జలాల్ని ఆపేస్తున్నామని చెప్పారో అది ప్రకంపనలు సృష్టించింది పాకిస్తాన్ ప్రజల గుండెల్లో. సో ఇప్పటికే అక్కడ చాలా ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. సో మోడీ గారికి గొప్ప అవకాశం వచ్చింది ఈ సందర్భంగా. ఎందుకంటే సింధు నది జలాల ఒప్పందం అనేది ఒక అక్రమమైన ఒప్పందం. అది ఆనాడు నెహ్రూ గారు ఆయన సైన్ చేసి 80% ఆఫ్ the water వాళ్ళకి, పాకిస్తాన్ వాళ్ళకి దారాదత్తం చేసేయటం, ఎగువన ప్రాజెక్టులు ఏమి కట్టకుండా ఉండటానికి ఒప్పుకోవడం, ఇటువంటి కొన్ని తెలివి తక్కువ పనులతో అగ్రిమెంట్ చేయడం జరిగింది అప్పట్లో. సో ఎనీహౌ, దాని గతాన్ని మనం ఏం చేయలేం కాబట్టి వర్తమానంలో అయినా ఈ కరెక్టివ్ మెజర్స్ తీసుకోవడంలో భాగంగా ఇప్పుడు వచ్చిన సందర్భాన్ని వినియోగించుకొని మోడీ గారు పాకిస్తాన్ మీద తీసుకున్న అనేక చర్యల్లో ఈ సింధు నదీ జలాలను ఆపేయడం ఒకటి. అఫ్ కోర్స్ ఇండియాలో ఉన్న పాకిస్తానీలందరినీ కూడా డెడ్ లైన్ విధించి పంపించేయడం ఒక గొప్ప సంఘటన. ఎందుకంటే ఇప్పటికే చాలా కొన్ని వేల మంది, లక్షల మంది ఇండియాలో తిష్ట వేసి అక్రమంగా ఉంటున్నారని ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఒక హైదరాబాద్లోనే ఎన్నో వేల మంది ఉన్నట్లుగా నిన్న తెలుస్తుంది. అంటే అక్రమంగా ఉన్నవాళ్ళు, ప్రభుత్వ రికార్డులో ఉన్నవాళ్ళు తక్కువైనా కూడా రికార్డులో లేకుండా చాలా మంది. అలాగే హైదరాబాద్కు వచ్చి తిష్ట వేసిన విదేశీయులు, ఈ రోహింగ్యాలు, వీళ్ళందరి వల్ల కూడా స్థానికులకి చాలా సమస్యలు వస్తున్నాయని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా విదేశీయులందరినీ కూడా, ఈ భారతదేశంలో అక్రమంగా నివసిస్తున్న వలసదారులందరినీ కూడా ఐడెంటిఫై చేసేసి మొత్తానికి అందరినీ పంపించేస్తే తప్ప ఈ భారతదేశంలో శాంతి సుస్థిరత ఏర్పడవు. ఓకే, సో ప్రస్తుతానికి ఈ యుద్ధం జరగడానికి అంత ఉత్సాహంతో ఉన్నారు, యుద్ధం చేయడానికి ఉత్సాహంతో ఉన్నారు. పాకిస్తాన్ భయంతో బిక్కుబిక్కుమంటూ ఉంది. ఇప్పుడు ఇతర దేశాలు కూడా కలగజేసుకుంటూ వీటిని ఒక పరిష్కారం సూచించే దిశగా నడుస్తుందని భావిద్దాం. ఓకే, ఎందుకంటే యుద్ధం ఎప్పుడు కూడా శాశ్వత పరిష్కారం కాదు. రెండు దేశాలకి కూడా తీవ్ర నష్టం జరుగుతూ ఉంది. అది జయించిన దేశానికి కూడా నష్టం కలిగిస్తుంది. కాబట్టి ఇది ఇక్కడ యుద్ధం చేయడం, జయించడం అనేది కాకుండా ఇతర విధాలుగా పాకిస్తాన్కి ధీటుగా బుద్ధి చెప్పాల్సిన అవసరం, అగత్యం ఏర్పడింది. అది సమస్త దేశాలని కలుపుకొని వెళ్ళడం వల్ల మనకి అది దీర్ఘకాలిక ప్రయోజనాలు సిద్ధిస్తాయి.